ఏపీలో సీఎం చంద్ర‌బాబులు కార్పోరేట్ సంస్థల ప్రయోజనాల కోసమే మ‌ళ్ళీ భూ సేకరణ పేరుతో రైతులను మోసం చేస్తున్నాడని బీఎస్పీ నేతలు ఆరోపించారు. హైదరాబాద్ సోమాజీగూడ ప్రెస్ క్లబ్లో బ‌హుజన సమాజ్ వాది పార్టీ నేతలు సమావేశం నిర్వహించి పలు అంశాలపై చర్చించారు. గతంలో జగన్ మోహన్ రెడ్డి మూడు రాజధానుల తీర్మానంతో అమరావతి రైతులు తీవ్రంగా నష్టపోయారని, ప్రస్తుతం చంద్రబాబు మరో నలభై నాలుగు వేల ఎకరాల భూమిని రైతుల నుండి సేకరించడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు బీఎస్పీ నేతలు తెలిపారు. రైతుల అతి ముఖ్యమైన సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకుండా భూసేకరణపై దృష్టి సారించిందని ఆరోపించారు. ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని బీఎస్పీ తరపున ప్రజలకు రైతులకు వివరిస్తామని తెలిపారు. వచ్చే స్థానిక సంస్థలు, సార్వత్రిక ఎన్నికల్లో బీఎస్పీ పోటీ చేస్తుందన్నారు.
ఈరోజు మనం హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మనం ఈ ప్రెస్ మీట్ పెడతామంటేనే చాలా అవాంతరాలు వచ్చినాయి. ఈ ఇప్పుడు ఈ రోజున ఇక్కడ ఎట్లా పరిస్థితి ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అస్తవ్యస్త పరిస్థితులు ఉన్నాయి. మనం పాలకుల్ని ఎన్నుకుంటే ప్రజల బాగోగులు చూస్తారు, అవస్థల్ని సరిచేసి మంచి వ్యవస్థల్ని తయారు చేస్తారంటే మరింత అవస్థలు పాలు చేస్తున్నారు ప్రజల్ని. మనకి నిన్ననే మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక లీక్ ఒక పత్రిక ఇవ్వడం జరిగింది. సో నమ్మకమైన పత్రికకు, కనీసం ఆ నమ్మకమైన పత్రిక ఉంది కాబట్టి కొన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి. ఆ నమ్మకమైన పత్రిక లేదనుకుంటే ఈ విషయాలు కూడా తెలిసేది కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున అమరావతిలో దాదాపుగా యాభై నాలుగు వేల ఎకరాలు ఉంది అమరావతికి. ఇది చాలదన్నట్టు నలభై నాలుగు ఎకరాల సేకరణకి పూనుకుంది. వివిధ గ్రామాలు ఉన్నాయి ఆ చుట్టుపక్కల, తుళ్ళూరు మండలం, తాడికొండ మండలం, అమరావతి మండలం, తర్వాత ఇంకా వివిధ మండలాల నుంచి పది పన్నెండు గ్రామాల నుంచి నలభై నాలుగు వేల ఎకరాల భూమిని సేకరిద్దామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిసింది. ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ కూడా జరుగుతుంది, దాని మీద నిర్ణయం కూడా వెలువడే అవకాశం కూడా ఉంది. నిర్ణయం వెలువడదా మరి మీ ఛానళ్ళ కవరేజ్ ద్వారా ఏదన్నా ప్రభుత్వం కొంచెం గొప్ప ఆలోచించి వాయిదా వేస్తా అనేది కొన్ని గంటల్లో తేలిపోతుంది. ఈరోజు రాష్ట్రంలో ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు సేకరిస్తున్నారో కూడా చెప్తున్నారు. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలట, ఐదు నుంచి ఏడు వేల ఎకరాల భూమి కావాలంట.
ఆల్రెడీ భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, విజయవాడలో గన్నవరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. మరి భోగాపురంలో రెండు వేల ఏడు వందల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మిస్తూ ఉన్నారు. మరి ఎందుకురా ఇక్కడ ఐదు ఏడు వేల ఎకరాలు కావాలి, ఐదు ఆరు ఏడు వేల ఎకరాలు ఎందుకు కావాలంటే, ఎట్లుందంటే పులిని చూసి వాతలు పెట్టుకున్నట్టుంది. పెట్టుకున్న వాళ్ళు ఎవరు అనేది నేను చెప్పదలుచుకోలే. పులి ఎవరంటే హైదరాబాద్. హైదరాబాద్లో ఐదు వేల రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఎయిర్పోర్ట్ ఉంది. ఈ రోజున ఆ ఎయిర్పోర్ట్లో కూడా వాడేది కేవలం ఏడు వందల యాభై ఎకరాలే. ఈ ఏడు వందల యాభై ఎకరాల్లోనే మనం వెళ్ళే టెర్మినల్స్ అన్నీ ఉన్నాయి. దాదాపుగా ఇరవై ఎనిమిది మిలియన్ల ప్యాసింజర్లు ప్రతి సంవత్సరం ఆ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తున్నారు. ఈ ఇరవై ఎనిమిది మిలియన్ల ప్యాసింజర్లే కాకుండా ఈ ఏడు వందల యాభై ఎకరాల్లో కనీసం నలభై రెండు మిలియన్ల ప్యాసింజర్లు ప్రయాణించే విధంగా సరిపడా ఏ ఎయిర్పోర్ట్ ఉంది హైదరాబాద్లో. అంటే ఈ నలభై రెండు మిలియన్లు అవ్వాలంటే ఇంకా ఏడెనిమిది సంవత్సరాలు కావాలి. అంటే ఇప్పటికీ గత ఇరవై సంవత్సరాల్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే ఇరవై ఎనిమిది మిలియన్లు వస్తే అమరావతిలో ఇరవై మిలియన్ల ప్యాసింజర్లు రావటానికి కనీసం నలభై ఏళ్ళు పడుతుంది. మరి ఐదారు వేల ఎకరాలు ఎందుకు చెప్పండి ఎయిర్పోర్ట్కి? గన్నవరం ఉంది కదా, దాన్నే విస్తరించుకోవచ్చు కదా. ఇది ఎట్లా ఉందంటే అమరావతిని హైదరాబాద్ మించిన సిటీ చేయాలని చెప్పి ప్లాన్. ఎందుకు అది? హైదరాబాద్ ఉందిగా, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలంటే పెద్ద పెద్ద హైవేలు వేస్తున్నారు విజయవాడ హైదరాబాద్ కనెక్ట్ చేస్తూ. ఇంకా అవసరం ఏముంది చెప్పండి? అక్కడ వాళ్ళంతా అక్కడనే పెరగాలి, అక్కడే విల్లాల్లో ఉండాలి, ఇక్కడ ఉండకూడదు. మరి ఇది ఏ రకమైనటువంటి ఆలోచన నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ముంబైకి హైదరాబాద్కి పోలికేంటి, హైదరాబాద్కి బెంగళూరుకి పోలికేంటి? మరి వీటికిను అమరావతికి ఎందుకు పోలిక పెట్టుకోవాలా? నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అదనంగా సేకరించాలి? ఐదేడు వేల ఎకరా ఐదారు వేల ఎకరాలు కనుక సేకరించినట్టయితే ఎయిర్పోర్ట్కి కనీసం పదిహేను పదహారు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ గురించే సేకరించాలి. ఈ రైతులంతా ఏమవుతారు చెప్పండి? ఒక్కో గ్రామం ఈ పన్నెండు గ్రామాల్లో ఒక్కో గ్రామం నుంచి రెండు వేల ఎకరాల భూమిని సేకరిస్తున్నారు. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కానీ రైతు కూలీలు కానీ ఏమవ్వాలి? ఎప్పుడు డెవలప్ అవుద్ది ఈ నలభై